భక్తులతో పోటెత్తిన శైవక్షేత్రాలు. Karthika masam పరమ పవిత్రం, హరిహరులకెంతో ప్రీతికరం. అందుకే ఈ మాసంలో శివునికి అత్యంత ప్రీతికరమైన సోమవారాల్లో శైవాలయాలు భక్తులతో పోటెత్తాయి. శివనామస్మరణలతో మారుమ్రోగుతాయి. సంవత్సరములో వచ్చే అన్ని నెలల్లోకి కార్తీక మాసం అత్యంత పవిత్రమైనది. అందున సోమవారం ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. భక్తులు వేకువజామున బ్రహ్మ ముహూర్తాన పుణ్యస్నానాలు చేసి పరమశివుడి అనుగ్రహం కోసం పంచామృతాలతో రుద్రాభిషేకం చేయించి శివవ్రత నియమాలు పాటించారు. అలా చేయటం వల్ల సిరి సంపదలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈశ్వరాలయాలు దీపకాంతులతో శోభలు వెదజల్లాయి. కార్తీక మొదటి సోమవారం వేకువజామునే మహిళలు పెద్ద సంఖ్యలో ఆలయాల్లో బారులు తీరారు. తెల్లవారుజామున దీపపు ప్రమిదల్లో జ్యోతులు వెలిగించి మహాదేవునికి మంగళ నీరాజనాలు అందించారు. వేద పండితులు నమక చమక సహితంగా రుద్రాభిషేకాలు నిర్వహించారు. Karthika masam మొదటి సోమవారం సందర్భంగా kadiyam, వీరవరం, మురమండ, జేగూరుపాడు, వేమగిరి, ఎంఆర్ పాలెం శైవక్షేత్రాలతో పాటు కడియపులంకలో పచ్చటి నర్సరీల మధ్య కొలువైన హరిహర మహాక్షేత్రంలో కొలువైన శ్రీ అపర్ణ సమేత శ్రీ అనంతేశ్వర స్వామివారి ఆలయంలో 800 మంది దంపతులకు ప్రత్యేక అభిషేకాలను ఆలయ ప్రధాన అర్చక స్వామి దేవరభట్ల శర్మ జరిపించారు. ఆలయ చైర్మన్ మార్గాని సత్యనారాయణ ఆధ్వర్యంలో ఆలయ కమిటీ వారు భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.